నేషనల్ హైవేలో నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా చర్యలు చేపడుతున్నామని సబ్ కలెక్టర్ కేఆర్ కల్పశ్రీ అయితే అన్నారు. ఇదైతే మాత్రం నేషనల్ హైవే బాధితులకు కొంచెం ఊరటగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నేషనల్ హైవే ఐదు వందల పదహారు ఈ రోడ్డుకి ఇరువైపులా కూడా భూములు కోల్పోయిన వారికి ఎటువంటి నష్టపరిహారం నష్టం జరగకుండా అయితే మాత్రం తగు చర్యలు చేపట్టడం జరుగుతుందని ఆ సబ్ కలెక్టర్ కల్పశ్రీ గారు అయితే అన్నారు. గురువారం స్థానిక రంపచోడవరం, గంగవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి మండలాలకు సంబంధించిన తహసీల్దార్లు అయితే మాత్రం రంపచోడవరం సబ్ కలెక్టర్ ఆఫీసులో ఆమె సమావేశం నిర్వహించారు. అదేవిధంగా తహసీల్దార్తో పాటు మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, వీఆర్ఓలు, ఫారెస్ట్ అధికారులతో, నేషనల్ హైవే అథారిటీ అధికారులతో, సర్వేలతో, ఆర్ఎన్బి ఇంజనీర్లతో అయితే మాత్రం నేషనల్ హైవే ఐదు వందల పదహారు ఈకి సంబంధించి రోడ్డుకి ఇరువైపులా ఎవరైతే భూములు కోల్పోయారో వారికి ప్యాకేజీ ద్వారా నష్టపరిహారం చెల్లించే విధంగా ఈ సబ్ కలెక్టర్ సమావేశంలో మాట్లాడారు. అయితే ఇప్పటికే చాలా ఆలస్యమైందని, బాధితులు ఎవరైతే నష్టపరిహారం ఇప్పటికీ పొందలేదో వారందరికీ కూడా ఖచ్చితంగా నష్టపరిహారం అందించే చర్యలు చేపట్టాలని ఆమె కోరారు. ఐపోలవరం గ్రామం నుండి రాజవొమ్మంగి మండలం వరకు కూడా రోడ్డుకి ఇరువైపులా నష్టపోయిన గృహాలకు, అలాగే చెట్లకు, భూములకు ప్యాకేజీ ద్వారా నిబంధనల ప్రకారం నష్టపరిహారం అందించే చెల్లించే విధంగా పెండింగ్లో ఉన్న అన్ని కేసులని కూడా నివేదిక సమర్పించాలని ఆమె సంబంధిత అధికారులు అయితే మాత్రం ఆదేశించారు. అలాగే నష్టపరిహారానికి పెండింగ్లో ఉన్న కేసులను భూమి రాశి పోర్టల్ ద్వారా ప్రాసెస్ చేయాలని, భూములు కోల్పోయిన బాధితులకు బ్యాంక్ అకౌంట్లు తీసుకోవాలని అయితే మాత్రం ఆమె అధికారులు ఆదేశించారు. అలాగే రంపచోడవరం డివిజన్ పరిధిలో గల నేషనల్ హైవేలోని భూములు, ఇండ్లు, చెట్లు తదితరులు కోల్పోయిన బాధితులకు పూర్తి స్థాయిలో పరిశీలించి ఎవరైతే ఉన్నారో ఆ నష్టపరిహారం చెల్లించే విధంగా మాత్రం తగు చర్యలు చేపట్టాలని అయితే మాత్రం ఆమె తెలిపారు. ఈ ఈ కార్యక్రమంలో అయితే మాత్రం ఈ తహసీల్దార్లు మొత్తం ఓవరాల్గా అయిపో పోలవరం గ్రామం నుండి రాజం వరకు ఎవరైతే భూములు కోల్పోతున్న పరిధిలో ఉన్న రెవెన్యూ తహసీల్దార్లు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లతో పాటు వీఆర్ఓలు, సర్వేలు సర్వేయర్లు, నేషనల్ హైవే అథారిటీ అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఖచ్చితంగా బాధితులందరికీ కూడా నష్టపరిహారం అందించే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. ఈ రేపు మార్చి నెలాఖరికల్లా మొత్తం ఎవరైతే బాధితులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నష్టపరిహారం అందించే విధంగా చర్యలు చేపట్టాలని అయితే మాత్రం అధికారులు ఆదేశించారు.